ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో మందస్మిత శతకంలో 34వ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుందాం. క్రమేణ స్నపయస్వ కర్మ కుహాన చోరేణ మారాగమ వ్యాఖ్యా శిక్షణ దీక్షితేన విదూషమక్షిణ లక్ష్మీపుషా కామాక్షి స్మితకందలేన కలుషస్ఫోటాకియా చుంచన కారుణ్యామృత వీచిక విహరణ ప్రాచుర్య దుర్యేణ మాం. మా కామాక్షిదేవి, కమ్మగా ఉండేది, కర్మనే కపటత్వాన్ని దొంగిలించేది, మన్మథ తంత్రాన్ని వ్యాఖ్యానం చేయటంలో దక్షత పొందినది, గొప్ప జ్ఞానాన్ని కలిగి ఉన్నది, పాపాల్ని పోగొట్టడంలో ఎంతో సమర్థమైనది, కరుణ అనే అమృత తరంగాల్లో విహరించడానికి ముందు వచ్చేది అయినా నీ చిరునవ్వు మొలకలతో నన్ను స్నానం చేయించు తల్లి. ఓం శ్రీమాత్రే నమః.